హలో అండి, hi, welcome to my YouTube channel SEANPAUL REACTS. And నేను అనుకోలేదు మళ్ళీ వీడియో చేస్తానని. అంటే I have happen to see a trailer అనమాట. సో అగ్ని పరీక్షకి సంబంధించిన TRAILER అయితే వచ్చింది. దానికి సంబంధించి కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడదాం అనుకున్నా. బట్ చూస్తున్నంతసేపు I did not really felt any impact అండి, టు బీ ఫ్రాంక్. ఎందుకంటే లీక్స్ చూడడం వల్ల అనుకుంటా. అంటే this is the first time that they are announcing that Abhijit గారు కానీ, నవదీప్ గారు కానీ, నెక్స్ట్ టైం నుంచి గుర్తుపెట్టేసుకుంటే అయిపోయారు, బిందు మాధవి గారు. సో యా, వీళ్ళు ముగ్గురు వస్తున్నారు అనేది this is Star Maa first time చెప్తుంది మనకు. సో ముందే ఈ లీక్స్ వినడం వల్ల అనుకుంటా, నాకు తెలిసి ఆ ఇంపాక్ట్ లేదు. సో TRAILER ఏదైతే ఉందో అగ్ని పరీక్షకు సంబంధించి TRAILER ఏదైతే ఇప్పుడు రిలీజ్ అయిందో దాన్ని ఇంటెన్షన్ స్టార్ మా రిలీజ్ చేయడానికి ఏంటంటే అగ్ని పరీక్ష అనే షోకి హైప్ ఇద్దామని. అదేం లేదు, అనిపించలేదు. సో ఇదంతా మనం ఆల్రెడీ మాట్లాడుకున్నట్టే ఉంది. అంటే ఈ ఆల్రెడీ మాట్లాడేసుకుందే, ఆల్రెడీ తెలిసిందే ఈ TRAILER రూపంలో ఏదో చెప్తున్నారు. అంటే లీక్డ్ మూవీ లాగుంది ఈ TRAILER చెప్పాలంటే. అభిజిత్ గారు వచ్చారు, he is all about mind game, he knows his maturity, strategies, కొంచెం మైండ్ గేమ్ లాగుంటుంది, చెస్ టైప్ అని అంటే దాంట్లోనే ఇంట్రడక్షన్ ఇచ్చారు. నవదీప్ గారు యాజ్ యూజువల్ ఎంటర్టైన్మెంట్ మిస్ అయిపోతుంది అనుకోకండి, మీ స్ట్రెస్ తీర్చడానికి నేనున్నాను, వాళ్ళకి స్ట్రెస్ ఇవ్వడానికి కూడా నేనున్నాను అన్నట్టుగా అన్నారు. ఆయనకు సెట్ అయింది, యాప్ట్ యాప్ట్గా సెట్ అయింది. ఎందుకంటే I know his humour, is high he has lot of humour. Okay, so yeah, బాగుంటుంది, చాలా ఫన్ ఉంటుంది ఆయన ఉంటే. బిందు మాధవి గారు I have to see and ఎందుకంటే ఆ సీజన్ సంబంధించి ఏం చూడలేదు. బట్ ఆ బిందు మాధవి గారి విషయంలో I had one impact. అంటే మొత్తం అన్ని సీజన్స్లో ఒకటే ఒక women winner, if I'm not wrong, yeah, she the one. And నేను ఆమెది నాకు తెలిసి ఒకటి రెండు ఎపిసోడ్లు చూసినట్టున్నా. She like beast అంటే ఫుల్ ఇచ్చి వాడేస్తుంటే, అవి ఆ ఫుల్ లొల్లి లొల్లిలల్లా ఇచ్చి వాడేస్తుంటే I saw her, that way I know her. Yeah, surprising. ఈ ముగ్గురు గ్రాండ్ మాస్టర్స్కి you know host వచ్చేసి షోకి శ్రీముఖి. అండ్ అది ఇది కూడా ఆల్రెడీ తెలుసు నాకు, అదే కదా అనేది బాగా లీక్డ్ అనిపించింది అని చెప్పేసి. అగ్ని పరీక్ష ఈ starting on twenty second of this month until next month of fifth అంట. If big before the biggest, so this is big. Agni Pariksha is big, Bigg Boss is the biggest. Let us see, and I am excited and we will see. And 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 నాదొక రిక్వెస్ట్ ఏంటంటే ఈ లీక్స్ చూడకండి. అండ్ రివ్యూవర్స్కి ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే లీక్స్ని ఎంకరేజ్ చేయకండి. సో ఎవరు ఎలిమినేట్ అయ్యారు అనేది అప్పుడు పర్లేదు, మేబీ అది కన్సిడరబుల్ ఏమో కానీ ఇట్లా ఎవరెవరు వచ్చిర్రు, ఎవరెవరు వెళ్తుర్రు, అన్నీ మీరు ఇట్లా జరిగిందంట అట్లా జరిగిందంట అనేది చెప్తా ఉంటే ఏంటంటే లైక్ షో చూసేటప్పుడు వాళ్ళు ఆల్రెడీ చెప్పారు కదా, వాళ్ళు ఆల్రెడీ చెప్పారు కదా, ఆహా ఇట్లా అయిందంట, ఇది కరెక్టే ఇది కరెక్టే అని అనాలిసిస్లో ఏమైపోతుంది అంటే ఆ ఇంపాక్ట్ రాదు. సో ఆల్రెడీ జరిగింది చూడడం ఏం మజా వస్తుంది bro. So I hope you understand. And yeah, trailer అయితే అవన్నింటినీ లేకుండా చూసింటే నాకు ఒక ప్రాపర్ ఇంపాక్ట్ ఉండేదేమో, అంత ఇంపాక్ట్ అయితే అనిపించలేదు. Again this was expected only. ఇది ఎనీ which ways చూద్దాం ఎట్లుంటుందో Agni Pariksha show. I am also waiting and let see from August twenty second and fingers crossed. So friends, కొత్తగా చూస్తున్నారు ఎవరంటే make sure that you please like, share, comment and subscribe. You know again we're starting from zero. ఖచ్చితంగా ప్రతి వీడియోలో చెప్పాల్సిందే, ఫిక్స్ అయిపోయా, చెప్తేనే సబ్స్క్రైబర్లు వస్తారు. ఎస్, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. If you're looking out for the Bigg Boss content, I am sure that I'm going to put my proper point on top. And yes, చూద్దాం. చలో మళ్ళొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye, good night.